గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారాన్ని అభ్యర్థులు ఉధృతం చేశారు. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా హన్వాడ గ్రామంలో అభ్యర్థులు తమ ప్రచారాన్ని ఉధృతం చేస్తూ ఇంటింటికి వెళ్లి ఓటర్లను తమకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. ముఖ్యంగా హన్వాడ గ్రామంలో మొత్తం ఓటర్లు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఉండగా అందులో పురుషులు రెండు వేల రెండు వందల ఇరవై మూడు మంది ఉండగా స్త్రీలు రెండు వేల రెండు వందల యాభై రెండు మంది ఉన్నారు. ఈ గ్రామంలో ఇరవై తొమ్మిది మంది మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. మొత్తంగా పద్నాలుగు వార్డులున్నాయి. సర్పంచ్ అభ్యర్థులుగా ఐదుగురు పోటీలో ఉన్నారు. ఈ నెల పద్నాలుగున పోలింగ్ జరగనుంది.
అన్న కొంచెం
ఇట్లా ఆ ఛాన్స్ వచ్చినా ఏం కాదు.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు కొనసాగుతుంది. అయితే మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం ఉధృతంగా మరో రెండు రెండు రోజుల్లో గ్రామ పంచాయతీ మొదటి విడత గ్రామ పంచాయతీ ప్రచారం ముగుస్తుంది. ఈ నేపథ్యంలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు ఉధృతమైంది. అయితే అభ్యర్థులకు తమ గుర్తులు వచ్చేసాయి. రెండో విడత గ్రామ పంచాయతీకి సంబంధించిన అభ్యర్థులకు. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలంలో అభ్యర్థులు తమ నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులు విస్తృతంగా ప్రచారాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో హన్వాడ గ్రామానికి సంబంధించిన మనము మహబూబ్నగర్ జిల్లా హన్వాడ గ్రామంలో ఉన్నాము. అయితే హన్వాడ గ్రామానికి సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అన్ని పార్టీల అభ్యర్థు అన్ని పార్టీల మద్దతుదారులు తమ ప్రచారాన్ని ఉధృతం చేశారు. అయితే అందులో భాగంగా హన్వాడ గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారనే విషయాన్ని పరిగణనలో తీసుకుంటే హన్వాడ గ్రామంలో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. అందులో రెండు వేల రెండు వందల ఇరవై మూడు మంది పురుషులుండగా రెండు వేల రెండు వందల యాభై రెండు మంది స్త్రీలు ఉన్నారు. మొత్తం పద్నాలుగు వార్డులు. పద్నాలుగు వార్డులకు గాను ఒకటో వార్డులో మూడు వందల పద్నాలుగు ఓట్లు ఉండగా, రెండో వార్డులో మూడు వందల ఐదు ఓట్లు ఉండగా, మూడవ వార్డులో రెండు వందల ఎనభై ఒకటి, నాలుగవ వార్డులో మూడు వందల పది, ఐదవ వార్డులో మూడు వందల ఇరవై ఏడు, ఆరో వార్డులో మూడు వందల యాభై ఏడు, ఏడవ వార్డులో మూడు వందల నలభై ఒకటి, ఎనిమిదవ వార్డులో రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. తొమ్మిదవ వార్డులో మూడు వందల ముప్పై ముప్పై ఐదు ఓట్లు, పదవ వార్డులో మూడు వందల నలభై ఏడు, పదకొండవ వార్డులో మూడు వందల మూడు, పన్నెండవ వార్డులో మూడు వందల ముప్పై రెండు, పదమూడవ వార్డులో రెండు వందల ఎనభై ఒకటి, పద్నాలుగవ వార్డులో మూడు వందల నలభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. మొత్తంగా నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మంది హన్వాడ గ్రామంలో పంచాయతీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు ఉన్నారు. అందులో ప్రధానంగా ఈ గ్రామంలో పురుషుల కన్నా మహిళలే అధికంగా ఓట్లు ఉన్నాయి. ఇరవై తొమ్మిది మంది మహిళలు ఇరవై తొమ్మిది మంది మహిళలు అధికంగా ఓటర్లు ఉన్నారు. దాదాపు అధికార కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మద్దతుదారులు కూడా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు కూడా తమ ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హన్వాడలో ఉన్నటువంటి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఓటర్లకు ఈ ఎన్నికలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అవకాశం. అందుకుగాను అభ్యర్థులు తమ ప్రచారాన్ని ఉధృతం చేస్తూ తమకు మద్దతుగా నిలవాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. అయితే ఏ వీధిలో చూసినా గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు కోలాహలంగా కనబడుతుంది. ఎటు చూసినా మహిళలు, పురుషులు తేడా లేకుండా తమ మద్దతుదారులకు విస్తృతంగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో గ్రామాలలో కోలాహలం నెలకొందని చెప్పవచ్చు. munducoopu తిరుపతయ్య, హన్వాడ.